దిక్కుతోచని స్థితిలో పడున్నప్పుడు దేవుని మాట మన యొద్దకు వచ్చిందనుకోండి, మనకు ఒక ఆలోచన వస్తుంది, ఏం చెయ్యాలి. అప్పుడు మనం దేవుని ఆలోచనకు తగినట్లు మనం నడుస్తాం, మనకు డైరెక్షన్స్ అందుతాయి. లేకపోతే మనం ఏం చేయాలో మనకు అర్థం కాదు. దేవుని మాటలో శక్తి ఉంది. అన్నీ మేము చేసేసి మీరు పొందేసుకుంటే ఇంకేంటి జరిగేది? నువ్వు వినాలి, విశ్వసించాలి, ఆ మాటను గట్టిగా పట్టుకోవాలి. పరీక్షలు క్రైస్తవ జీవితము ఎప్పుడు ఆశీర్వాదకరం చెప్పండి? ఇతరులకు మనము దీవెనకరంగా మారినప్పుడే కదా. మీ ద్వారా ఒకరైనా కూడా సత్యం వైపుకు రావాలి. మీ ద్వారా ఒక్కరైనా వాళ్ళ జీవితంలో సమాధానం అనేది పొందుకోవాలి. అప్పుడు ప్రభు సంతోషిస్తాడు. ఇదిగో పలానా ప్రాంతంలో నా కుమార్తె ఉందా, ఆమె దగ్గరికి ఎవరు వచ్చినా కూడా ఆమె ద్వారా నా వాక్కు వెళతాం చూసావా, ప్రభు ఇష్టపడతారండి. అది మనము దీవెనకరంగా మారాలి. నేను ఆ అమ్మాయికి అదే చెప్పాను, అమ్మా నీ యొద్దకు వచ్చినప్పుడు ఎవరికైనా ఏం చెప్పాలి తెలుసా? ఆదరించే మాటలు మీరు చెప్పండి. దేవు దేవుని వాక్యం వాళ్ళకి తెలియదు కదా, దేవుని మాటలు వాళ్ళకి తెలియదు. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా వింటున్నావు, ఏం చేయాలి? ఈ మాటలు తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పాలి. ఒకటి చెప్తున్నా, మీ నోట్లోంచి ఎప్పుడైతే దేవుని వాక్కు బయటకు వెళుతుందో, జాగ్రత్తగా వినండి, ఎప్పుడైతే మీలో నుంచి దేవుని వాక్కు వెళ్ళడం, ఒకరి జీవితంలో కార్యం జరగడము, అది మీకు ఎంత బహుమానం తెచ్చిపెడుతుందో యాకోబు చెప్తాడు. యాకోబు పత్రిక ముగింపులో ఆఖరి వచనం ఏంటో తెలుసా? పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించినవాడు, మరణము నుండి ఒక ఆత్మను రక్షించి
మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని
అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకోవాలి.
తాను తెలుసుకొనవలెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది సామాన్యమైన కార్యం కాదు. ఒక వ్యక్తిని ప్రభువైపు నడిపించటం, అనేక పాపములు కప్పివేయడం, మరణము నుంచి ఒక ఆత్మను రక్షించటం ఎంత గొప్ప విషయం. ప్రభు ఎప్పుడు సంతోషిస్తాడు? పరలోకం ఎప్పుడు సంతోషిస్తుంది చెప్పండి? ఒక్క మారు మనస్సు పొందు పాపి విషయమై పరలోకం అంతా సంతోషం. మరి ఒక వ్యక్తి మారు మనస్సు పొందాలంటే అతని మనస్సును నూతన పరిచేటువంటి దేవుని వాక్కు అతనిలోనికి వెళ్ళాలి. ఆయన మాటలు ఏముంది? జీవం. దేవుని మాట ఒక వ్యక్తి హృదయంలోనికి వెళితేనే జీవించబడతాడు అతడు. అందుకే బైబిల్ చెప్తుంది, జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉన్నది కానీ నువ్వు మృతుడవే. అంటే మనుషుల దృష్టిలో బతుకున్నావా లేదన్నది మ్యాటర్ కాదు, నువ్వు దేవుని దృష్టిలో బ్రతుకున్నావా లేదా, నువ్వు దేవుని దృష్టిలో జీవము గల వ్యక్తిగా ఉన్నావా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఎప్పుడు జీవం గల వాళ్ళం అవుతాం తెలుసా? దేవునిలో పాలు భాగస్థులం అయితే. దేవునికి స్తోత్రం చెప్పండి. జీవము గల దేవుడు మనలో ఉంటే నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలో నుంచి ఏం వెళుతుంది? జీవం వెళుతుంది. దేవుడు చెప్తున్నారు అన్నమాట. ప్రభువులో ఎప్పటికప్పుడు సహవాసము గలవాడు, ప్రభు శరీరంలో రక్తములో పాలిభాగస్థుడు, ప్రభు ఆజ్ఞలను వెంబడించేవాడు, ప్రభు యొక్క అడుగుజాడలు నడిచేవాడు, అతడు జీవము గలవాడు. అతడు బ్రతికే ఉన్నాడు. బ్రతుకున్నవాడే ఇతరులను బ్రతికించగలుగుతాడు, అవునా కదా? డాక్టర్ బ్రతుకున్నాడు అనుకోండి, ఒక విషయం చెప్తున్నా ఇప్పుడు, బ్రతుకున్నవాడే బ్రతికిస్తాడనే మాట చెప్తున్నా. ఊర్లో ఒకే ఒక హాస్పిటల్ అట, చెప్పండి ఏంటి? ఒకే హాస్పిటల్, ఊరు మొత్తానికి ఒకే హాస్పిటల్, పల్లెటూరు. ఆ ఊరికి ఒకే హాస్పిటల్, ఒకటే డాక్టర్.
అద్భుతమైన వైద్యం. ఎవరు వెళ్ళినా కూడా నువ్వు ఏ నొప్పి అయినా పర్వాలే, అయ్యగారు తగ్గించేస్తాడు అన్నమాట. అంత అద్భుతమైన వైద్యం అయింది. అయితే ఊర్లో వాళ్ళందరూ నమ్మారు ఆయన. ఆయన చేయబడితే చాలండి, ఎలాంటి రోగమైనా పోతుంది, చాలా సంతోషం. కానీ ఒకరోజు హఠాత్ మరణం చెందాడు ఆయన. ఏమయ్యాడు? చచ్చిపోయాడు డాక్టర్ గారు. డాక్టర్ గారు చనిపోగానే ఒక పెద్ద ఫ్రేమ్ వచ్చింది. ఆ ఫ్రేమ్కి ఏం వేశారు? ఒక పెద్ద చెప్పండి అలా పెట్టారు అక్కడ. ఇప్పుడు ఆయన చనిపోయాడు, కానీ వాళ్ళ కొడుకు వచ్చి చేస్తున్నాడు వైద్యం. ఇప్పుడు ఇంకొక ఆయన, పెద్ద ఆయన, ఒక ఆయనకి రోగం వచ్చిందట ఆ ఊర్లో. ఆయన వచ్చాడట, తీసుకెళ్ళండి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి, హాస్పిటల్ తీసుకెళ్ళండి. హాస్పిటల్గా తీసుకెళ్తాంలే, తీసుకెళ్ళారట. డాక్టర్ గారు చనిపోయారుగా నెల రోజుల క్రితం, వాళ్ళ అబ్బాయి చేస్తున్నాడు వైద్యం, దా చేయించుకో. వద్దు వద్దు, మరేం చేస్తావు? ఆయన ఫోటో దగ్గర తీసుకెళ్ళి, ఫోటో ఉంది చూసారు, ఎవరి ఫోటో? ఏ డాక్టరు? అది అలా చెప్పండి. ఆయన ఫోటో ఉంది, పెద్ద మాల వేసి ఉంది అక్కడ, అంటే దండ. అక్కడికి తీసుకెళ్ళరు, అక్కడికి తీసుకెళ్ళు అంటే తీసుకెళ్ళారట వీల్ చైర్లో. తీసుకెళ్తే అయ్యా ఒంట్లో బాలా అని మాట్లాడుతున్నాడట. ఎవరితో? అది మీరు చురుగ్గా ఉండాలన్నమాట. మీరు చురుగ్గా ఉన్నారు కొంతమంది. అప్పుడు చూసేవాళ్ళకి ఏమనిపిస్తుంది? బాబు ఆయనకి ఏంటి, ఏం ఏం ప్రాబ్లం అంటే కడుపు నొప్పి. కడుపు నొప్పిలాగా అనిపించట్లేదే, ఏం రోగం అనుకుంటున్నారు. జీవం లేనోడి దగ్గరికి వెళ్తే మనకేమీ కూడా ప్రతిఫలం ఉండదు. మరణించిన వాని దగ్గరికి వెళ్ళి నువ్వెంత మొర్రపెట్టినా కూడా నీకు జవాబు రాదు. సజీవుని యొద్దకు రావాలి, సజీవుని దగ్గరికి వచ్చి మొర్రపెట్టాలి. ఎవరు సజీవుడు? జీవము గలవాడు. ఎవరు జీవము? నేనే మార్గము, సత్యము, జీవము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు? ఆయన పేరేంటి? ప్రభువైన యేసు. దేవునికి స్తోత్రం కలుగును. యేసు యొద్దకు వచ్చేవాడు, యేసు యొద్దకు వచ్చి మొరపెట్టువాడు జీవం పొందుతాడు. యేసు యొద్దకు వచ్చి ఆయన మాట విన్నవాడు జీవం పొందుకుంటాడు మాట. ఆయనలో పాలిభాగస్థుడు జీవము గలవాడు. ప్రభు యొద్దకు రావాలి, ప్రభు మాటను వినాలి. దేవుని మాట మనలో ఉంటే మనం ఏమవుతాము? జీవము గల వాళ్ళం అవుతాం. నీలో నుంచి ఏం వెళుతుంది? జీవం. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, జీవ మరణములు ఆ నాలుక వశమేనమ్మా, దేవుని వశ. దేవుడు అందుకే మన దగ్గర పెట్టాడు. రే బాబు, ఆశీర్వచనమును శాపమును మీ ఎదుట పెట్టి ఉన్నాను, జీవమును మరణమును మీ ఎదుటే పెట్టున్నాను, ఏది కావాలో కోరుకున్నాడు ఆయన. అర్థమైందండి? మనమే ఒక పని చేసి గొప్పోళ్ళం అవ్వచ్చు, మనమే ఒక పని చేసి పాపులు అవ్వచ్చు, ఒక పని చేసి అంతస్తు కట్టచ్చు, ఒక పని చేసి జైలుకు కూడా పోవచ్చు. నీ చేతిలో ఉంది ఏది చేసుకోవాలన్నా కూడా. ఒక మాట చెప్పి ఇతరులను ప్రభు యొద్దకు నడిపించవచ్చు, ఒకే మాట చెప్పి దేవునికి దూరం కూడా చేయొచ్చు. నీ నోట్లోనే ఉంది అదంతా కూడాను. జీవమరణములు నాలుక వశం.
ఈ నాలుకలో నుంచి ఏం రావాలి తెలుసా? దైవ వాక్కు రావాలి. దేవునికి స్తోత్రము కలుగును. ఇతరులకు క్షేమాభివృద్ధి కలుగజేయటువంటి దేవుని మాట మనలో నుంచి రావాలి. అందుకే ఎఫెసీ పత్రికలో ఏమంటాడండి? వినువారికి మేలు కలుగునట్లు కృతజ్ఞతా వచనమే పలకండి, ఏ దుర్భాష మీ నోట్లో నుంచి రాకూడదు అన్నాడు. దేవుని మాట నీలో నుంచి ప్రవహించాలి మాట. దేవుని ఆత్మగలవాడికి ఏంటంటే హృదయంలో జీవజల నదులు పారుతాయి. దేవునికి స్తోత్రం కలుగును. ప్రవాహం వల్ల వస్తాయి అవి. అవి ఉండవు, లోపల కూర్చోవు. అవి ఎక్కడ నిలబడినా కూడా అవి లోపల నుంచి ప్రవహిస్తూనే ఉంటాయి. ఏమండి, ప్రవాహం అని దేన్ని అంటాం మనం? అంటే అంటే ఇప్పుడు ఇక్కడ నీళ్లు పోసాను ఇలాగా అలాగే వెళ్తుంది, అది ప్రవాహమా? ప్రవాహము అనే పదం ఎప్పుడు ఉపయోగిస్తాం మనం? విస్తారమైనటువంటి ఏమండి నీరు, విస్తారమైనటువంటి నీరు అలా వచ్చేస్తుంది అనుకోండి, ఏం ప్రవహిస్తుందండి, గోదావరి ఉధృతముగా ప్రవహిస్తుంది అంట. అట్లాగే నిజముగా మన హృదయములో ఏం జలాలు తెలుసు? అవి జీవము, జీవము కలిగినటువంటి జలం. దేవునికి స్తోత్రం కలుగును. జీవజలములు మన కడుపులో నుంచి అవి పారుతాయట, అవి బయటకు వస్తాయి. ఎప్పుడైతే ఆ జీవజలం బయటకు వస్తుందో మనిషి బ్రతుకుతాడు. ఆయన మాటలో జీవం ఉన్నది. అందుకే వాక్యము అనే ఉదకము చేత సంఘాన్ని ఏం చేస్తాడట? పరిశుద్ధపరుస్తాడట ఆయన. సంఘము పవిత్రపరచబడాలి, దేవుని వాక్కు చేత శుద్ధి చేయబడాలి. దేవుని వాక్యములో జీవమున్నది, ముచ్చట్లు కాదు, అనవసరమైన టాపిక్స్ కాదు. ఈరోజు చాలామంది యూట్యూబ్లో నేను చూస్తుంటా, విమర్శించడానికి కాదు, నేనేం చెప్తున్నా గమనిస్తారని చెప్తున్నా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ ఏంటి? ఇప్పుడు నేను టీవీ నైన్ న్యూస్ చూసినా, కొంతమంది వాక్యాలు చూసినా రెండు ఒకటే నాకు అనిపించింది అట్లాగా. అంటే టీవీ నైన్లో చూసినా అదే న్యూస్ ఉంటాయి, ఆ దైవజనుడు చెప్పిన అదే న్యూస్ ఉంటుంది, పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే అయ్యే చెప్తాడు ఈయన, ఎందుకంటే అదే వ్యూస్ ఎక్కువ ఉంటాయి, లక్షల మంది చూస్తారన్నమాట. ఇప్పుడు ఈవీఎంల ట్యాంపరింగ్ అనగానే అది మనం ఏమనుకుంటాం, మనం అది న్యూస్ ఛానల్ వస్తుందేమో, న్యూస్ ఛానల్ కాదు, అయ్యగారు వాక్యంలో ఉంటుంది అది ఈవీఎం ట్యాంపరింగ్ అంటే మన అవసరం అని. ఎందుకంటే వ్యూస్ కావాలా, ఎందుకు అవి మనకి ఆలోచన చేయండి. అంటే జనాల ఫోకస్ దేని మీద ఉందో దాని మీదకి తీసుకెళ్దామని కొంతమంది ఆలోచన, జనాలు ఎక్కువ మంది ఇష్టపడుతున్నారని చెప్పి. పౌలు ఒక చోటకి వెళ్ళాడట, ఏథెన్స్ పట్టణంలో. అక్కడ ఒక సభ ఉందట, చదవండి ఆ మాట. అక్కడ వాళ్ళకి ఒక అలవాటు ఉందట. అపొస్తలుల కార్యాల్లో పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవై వచనం చదవండి. అంతట వారు అతన్ని వెంట పెట్టుకుని ఆరేయొపగోను సభ యొద్దకు తీసుకుని పోయి,
అతని వెంట పెట్టుకుని అరేయొపగు అను సభ యొద్దకు తీసుకుని నీవు చేయుచున్న ఈ నూతన బోధ ఎట్టిదో
నువ్వు చేయుచున్న ఈ నూతన బోధ ఎట్టిదో మేము తెలుసుకోవచ్చా?
మేము తెలుసుకొనవచ్చునా? కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకు వినిపించుచున్నావు కనుక వీటి భావమేమో మేము తెలుసుకొనగోరుచున్నామని
కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకు వినిపించుచున్నావు గనుక వీటి భావం ఏంటో మేము తెలుసుకొనగోరుచున్నామని చెప్పిరి.
ఏథెన్సు వారందరూ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి ఎందును
ఏథెన్స్ వారందరూ అక్కడ నివసించే పరదేశులు ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలం గడుపుతూ ఉంటారట.
వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు.
వీళ్ళకి ఒక హ్యాబిట్ ఏంటి తెలుసా మీకు? ఏదైనా కొత్త ఏదైనా చెప్పాలా, చెప్తే ఇదేదో బాగుందిరోయ్ అని అంటారంట. అంతే, వినేసి గుడ్ బై అని చెప్పి వెళ్ళిపో. ఏదో కొత్తగా ఒక న్యూస్ వినాలి, బాగుంది, ఏదో కొత్తగా చెప్పాడు, వెళ్ళిపోవాలి, అంతేనట. చెప్పండి, మార్పు ఉంటుందా? ఉండదు. దేవుడు ఏదో నీ కొత్త సంగతి చెప్దాము అనుకోవడానికి బైబిలే. జక్కయ్య గురించి చెప్తే మీరు ఎప్పుడు వినలేదా? విన్నారా లేదా? అబ్రహాం గారి గురించి చెప్తే, మోషే గారి గురించి చెప్తే, దావీదు గారి గురించి చెప్తే కొత్త సంగతులు ఏమవుతాయి తెలుసా మీకు? సబ్జెక్ట్ అదే, కానీ అందులో నుంచి ఒక నూతనత్వం వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును. నదులు పారుతున్నప్పుడు, జీవ జలములు పారుతున్నప్పుడు పారే నీటిలో ఏమన్నా మడ్డి మట్టి నిలిచి ఉంటుందండి? నిలిచి ఉంటుందా? ఉండదు. అది కొట్టుకుపోతా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తాయి, కానీ నీళ్ళు ఒకటే. దేవునికి స్తోత్రం కలుగునుగా. నీరు మారదు, కానీ అది ప్రవహించే తీరు మారుతూ ఉంటుంది అన్నమాట. వస్తూనే ఉంటాయి, మనం వాటిని తీసుకుంటుండదు. ఎందుకంటే ఆ జీవజలం మనల్ని బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని మాట మనల్ని ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. దేవుని వాక్కు మన యొద్దకు రావాలి. దేవుని వాక్కు మన యొద్దకు వచ్చినప్పుడు మనం బ్రతుకుతాం. దిక్కుతోచని స్థితిలో పడున్నప్పుడు దేవుని మాట మన యొద్దకు వచ్చిందనుకోండి, మనకు ఒక ఆలోచన వస్తుంది, ఏం చెయ్యాలి. అప్పుడు మనం దేవుని ఆలోచనకు తగినట్లు మనం నడుస్తాం, మనకు డైరెక్షన్స్ అందుతాయి. లేకపోతే మనం ఏం చేయాలో మనకు అర్థం కాదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను తెలుసా? Empty mind is devil's workshop. అవునా? దావీదు మనసు ఖాళీగా ఉంటే సాతాను వచ్చి అదిగో అమ్మాయి ఎవరో స్నానం చేస్తుంది చూడు అన్నాడు. అయ్యా, ఎవరి నుంచి వచ్చింది ఈ డైరెక్షన్ అంతా? సాతాను గడు, అంతే కదా? అవునా కదా చెప్పండి? ఎంటీ మైండ్ అనేది ఖాళీగా ఉంటే ఆడు కలిగిస్తాడు. అదే నువ్వు దేవుని మాట మీద దృష్టి పెట్టుంటే, దేవుని కొరకు నువ్వేం చేయాలో అది దేవుడు చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఫోకస్ అనేది మన జీవితంలో లేదనుకోండి, ఖచ్చితంగా మనం మిస్ అవుతాం. దేవుని బిడ్డలు దేవుని మాట మీద మనం దృష్టి పెట్టాలి. దేవుని వాక్యం కరువు అవుతుంది అంచె దినాల్లో. నేను చెప్తున్నా, నేను చెప్పేది కాదు, ప్రభు చెప్పారు. ఎందుకంటే అనేక మంది దారి తప్పిపోతారు. మత్తయి సువార్త ఇరవై నాలుగులో ప్రభు చెప్పారు, అంచె దినాల్లో అనేక మంది దారి తప్పిపోతారు, మోసగిస్తాడు అపవాది వచ్చి నానా కార్యాలన్నీ విచిత్ర విచిత్ర కార్యాలన్నీ చేసి వాడు జనాల్ని దారి తప్పిస్తూ ఉంటాడని చెప్పి దానికోసం పిచ్చ కింద పరుగులు పెడతారు జనాలు. కానీ ఒకరోజు అయితే ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఏంటో తెలుసా? ఇవేవి మమ్మల్ని బతికించవు, దేవుని మాట మాత్రం బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మాటతోనే సృష్టి ప్రారంభమైంది. ఈ సత్యం అందరూ తెలుసుకుంటారు ఒకరోజు.